నమస్తే and welcome to Amma Bhakti Mandiram. Hindu సాంప్రదాయంలో పౌర్ణమి తిథికి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి నెలలో పౌర్ణమి తిథి ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో వచ్చే పౌర్ణమి తిథికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి తిథికి అత్యంత ప్రత్యేకమైనదిగా, విశిష్టమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి రోజు Shiva తో పాటు లక్ష్మీనారాయణుడి కూడా పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ రోజున శివకేశవులను పూజించడం వల్ల కష్టనష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగి సిరి సంపదలు, కుటుంబ సౌఖ్యం, శ్రేయస్సు కలుగుతుందని విశ్వాసం. అలాగే సకల పాపాలు నాశనం అవుతాయని కూడా విశ్వసిస్తారు. ఈ ఏడాది కార్తీక మాసంలో పౌర్ణమి తిథి నవంబర్ 5న రానుంది. ఈ రోజే కార్తీక పౌర్ణమి పండుగ జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో కార్తీక పౌర్ణమి రోజు మీ రాశి ప్రకారం ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు Shiva కి అభిషేకం చేయటం, భక్తి శ్రద్ధలతో శివనామస్మరణ చేయటం అత్యంత శుభప్రదం. అలాగే రాగి పాత్రలో దీపం వెలిగించడం కూడా మంచిది. వృషభ రాశి. ఈ రాశి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు శివారాధనతో పాటు తులసి పూజ చేయటం మంచిది. అలాగే దేవాలయంలో నెయ్యి దీపం వెలిగించి లలితా సహస్రనామం పఠించడం శుభప్రదం. మిథున రాశి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు విష్ణుమూర్తిని ఆరాధించడం అత్యంత శుభప్రదం. అన్నిటికంటే ముఖ్యమైనది ఈ కార్తీక పౌర్ణమి రోజు గీతా పారాయణం లేదా విష్ణు సహస్రనామం పఠించడం మంచిది. అలాగే పేద విద్యార్థులకు దానం చేయడం అత్యంత శుభప్రదం. కర్కాటక రాశి. ఈ రాశి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో కానీ దేవాలయంలో కానీ శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. అలాగే వీలైనంత ఎక్కువ సార్లు Omnamahsivaya మంత్రాన్ని పఠించడం శుభప్రదం. సింహరాశి. ఈ రాశి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి సూర్య నమస్కారాలు చేయాలి. అనంతరం శివాలయంలో దీపం వెలిగించడం మంచిది. అలాగే గోధుమలు లేదా బెల్లం దానం చేయడం శుభ ఫలితాలు ఇస్తుంది. కన్యారాశి. ఈ రాశి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు Shiva తో పాటు విష్ణు ఆరాధన చేయడం శుభప్రదం. అలాగే శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా పాయసం సమర్పించడం, పేదలకు దుస్తులు దానం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. తులారాశి. ఈ రాశి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు శివారాధన చేయడంతో పాటు లక్ష్మీదేవిని పూజించడం శుభప్రదం. అలాగే శివాలయంలో దీపం దానం చేయడం, అవసరమైన వారికి నూనె, నెయ్యి దానం చేయడం మంచిది. వృశ్చిక రాశి. ఈ రాశి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు Shiva తో పాటు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. అలాగే ఎర్రటి వస్త్రాలు లేదా పప్పు ధాన్యాలు దానం చేయడం శుభప్రదం. ధనస్సు రాశి. ఈ రాశి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం చేయించుకోవడం అత్యంత శుభప్రదం. అలాగే పసుపు రంగు వస్తువులు లేదా శనగలు దానం చేయడం మంచిది.
మకర రాశి. ఈ రాశి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు శివారాధనతో పాటు శనీశ్వరుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శుభప్రదం. అలాగే పేదలకు నల్ల నువ్వులు లేదా దుప్పట్లు దానం చేయటం మంచిది. మీనరాశి. ఈ రాశి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు శివారాధన చేయడంతో పాటు శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం శుభప్రదం. అలాగే పవిత్ర నదిలో స్నానం ఆచరించడం లేదా స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకోవడం మంచిది. పసుపు రంగు స్వీట్లు దానం చేయడం కూడా కలిసి వస్తుంది.
Thanks for watching. If you like the video, please like, share and subscribe to my channel.